చూడ్డానికైతే చాలా సింపుల్గా ఉంటుందండి, రుచి చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఎక్కువ హెల్తీగా ఉన్న పచ్చడి ఏదైనా ఉంది అంటే ఇదే, ఈ పచ్చడే. ఏమి ఇంట్లో లేనప్పుడు సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. దానికోసం ఒక కళాయి తీసుకోండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. సాయి మినపప్పు 1 స్పూను, ఆవాలు అర స్పూను, ధనియాలు 2 స్పూన్లు దోరగా వేపండి. ఈ పద్ధతిలో మీరు చేసి ఉన్నారో లేదో తెలియదు కానీ ఒకసారి ఈ పద్ధతిలో చేయండి, రుచి చాలా బాగుంటుందన్నమాట. దోరగా సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక 25 కాయలు వేసుకుంటున్నాము. ఇవి కారం తక్కువగా ఉంటాయండి. కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు మీ దగ్గర ఉన్నాయనుకోండి, చూసి వేసుకోండి. ఒక 20 కాయలు 18 కాయలు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మేము సిమ్లో పెట్టుకొని దోరగా మంచిగా వేపుకున్న తర్వాత జీలకర్ర 1 స్పూన్ వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు 1 వేసేసేయండి. పైన తొక్కలేం తీయనవసరం లేదండి. వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకొని చల్లార పెట్టుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంటే దోరగా వేగుతాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, చల్లార పెట్టుకోండి. అవి పక్కన చల్లారుతున్నాయి అనేలోపు మళ్ళీ అదే కళాయిలో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడెక్కింది అనుకున్నప్పుడు పుదీనా, ఇప్పుడు మనం వేసేది ఏంటంటే పెద్ద కట్ట, ఒక కట్ట పుదీనా. అంటే ఇది నాటుదండి, చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, అది తీసుకొని ఇప్పుడు అందులో వేయండి. వేసి మనకది వేగుతుంది అనుకున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మంచిగా వేపండి. వేపేటప్పుడు కూడా ఇది చాలా స్మెల్ వస్తుందండి, ఇల్లంతా కిచెన్ అంతా ఆ పుదీనా ఫ్లేవర్తో చాలా బాగుంటుందన్నమాట. మన ఒంటికి కూడా చాలా ఆరోగ్యం, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది మనకి కొంచెం వేగడానికి టైం తీసుకున్నా ఒక పరపర పరపర అనేస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఏగింది అనుకున్నప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. తీసుకొని స్టవ్ కట్టేసిన తర్వాత చింతపండు అందులో వేసి ఆ ఆకుల మధ్యలో అట్లా ఇట్లా కలిపితే అది వేడెక్కిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం చూసారా, ఎండుమిర్చి అవన్నీ చల్లారాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత చింతపండు ఉంది కదా పుదీనాలో, అది కూడా వీటితోనే మనం రుబ్బుకొని రావాలన్నమాట. అందులో నలగదు, ఇందులో అయితే బాగుంటుంది నలగడానికి. ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేయకండి, కల్లుప్పు వేయండి, మంచిది ఆరోగ్యానికి కూడా. ఇది వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకొని రండి. ఎలాగా మెత్తగా కాదు, బరగ్గా పట్టుకొని రావాలన్నమాట. చూడండి వీడియోలో పెట్టాం కదా ఆ విధంగా ఈ పచ్చడికి. ఇప్పుడు పుదీనా చల్లారింది కదా, అది కూడా ఇందులో వేసేసుకోండి. పుదీనా కూడా మెత్తగా పట్టుకొని రాకూడదండి, బరగ్గానే పట్టుకొని రావాలన్నమాట. ఎందుకంటే మనం ఇందులో ఒక్క చుక్క నీళ్ళు కూడా పొయ్యము, పొయ్యకుండా తీసుకొని వస్తాం. చాలా బరగ్గా పట్టండి, బరగ్గానే బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. మళ్ళీ కళాయి పెట్టుకోండి. పెట్టుకొని ఒక స్పూను అంటే కొద్దిగా ఆయిల్ వేసి సాయమినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం వేపి ఆ తర్వాత వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అది వేయండి. తొక్కలు తీయనవసరం లేదండి, పైన ఉన్న పొట్టేమి అలా వేస్తేనే బాగుంటుంది. దోరగా వేగింది అనుకున్నప్పుడు కరివేపాకు ఒక 2 రెమ్మలు, ఎండుమిర్చి ఒకటి వేసేసి ఇంకా మనం తయారు చేసుకున్న చట్నీలు వంపేసుకొని తినేసేయడమే. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, నెయ్యి కానీ ఇంకేం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఆ వెల్లుల్లిపాయ వేగి ఉంది కదా, అది ఇంకా మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. టైం చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా తినండి, రుచి చూడండి, ఎలా ఉంది అన్నది కామెంట్ కూడా చేయండి.